నంద్యాల పట్టణంలోని ఎస్బీఐ కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్ మొత్తాన్ని అందజేశారు. అనంతరం పెన్షన్ల పంపిణీని పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బంది లబ్ధిదారులకు ఏ విధంగా పెన్షన్లు అందజేస్తున్నారో క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలో పెన్షన్ల పంపిణీ వేగవంతంగా కొనసాగుతుందని పేర్కొన్నారు. జిల్లాలో ప్రతి గ్రామంలో తమ సిబ్బంది ఉదయం ఐదు గంటల నుండి పెన్షన్లు పంపిణీ చేస్తారన్నారు.
పెన్షన్ వస్తుందా? ప్రతి నెల వస్తుంది. ఎంత ఇస్తారు తెలీదా? పెన్షన్ ఎంత ఇస్తారు? ఆ? ఇంట్లో ఎవరెవరు ఉంటారు? పెద్ద ఉందా? ఇంకా ఏది మీ ఇల్లు? రెంట్కుంటారా? పర్లేదు, రెంట్కుంటారా?
రామమ్మా.
ముందు చూడు, ముందు చూసిన తర్వాత కళ్ళార్పు. చూడు, అటు చూడు.
పెద్దగా పెద్దగా తెరువు.
తెరువు తెరువు.
తెరువు, కళ్ళు తెరువు విజయ, మూయొద్దు.
పొర వచ్చింది, లేయర్ వచ్చింది కళ్ళలో.
ఆరు వేలు ఇచ్చినాను విజయ.
అటు చూడు. లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసేమో.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పంపించేస్తాను. రెడీ. ఒక రెండు నిమిషాలు ఉంటుంది.
మీకు ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్? ఇంకెవరు ఉంటారు?
వైఫ్ ఉంటారు పైన, రెంటెడ్ మేడం, రెంట్.
మీకు మీదేనా ఇల్లు? రెంట్కుంటారు. ఉంచుకుంటారు.